దేవదూతలు వచ్చి తమకు నచ్చిన స్త్రీలను మానభంగము చేసిరి అని లేదు, తమకు నచ్చిన స్త్రీలను బలవంతముగా చెరబట్టిరి అని లేదు.
అయ్యా.
వివాహము చేసుకొనిరనే మాట వాడబడింది చూడండి ఆదికాండం 6లో.
రైట్.
అవునా?
అవును సార్, అవును సార్.
వివాహము అనేది ఎప్పుడైతే వచ్చిందో ఆడపిల్లని కన్నా తండ్రి ఇన్వాల్వ్మెంట్ ఉంది.
Okay okay.
దేవదూతలు మేము బలవంతులం అని చెప్పి వచ్చి నచ్చిన ఆడపిల్లని తీసుకుపోయి అనుభవించి అలాగ వదిలేయలేదు.
ఓకే.
వాళ్ళు మర్యాదగా వచ్చి అడిగారు, నువ్వు నాకు నచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే మా నాన్నగారిని అడుగన్నది. అక్కడ కొంత బేరసారాలు జరిగితే మరి ఏమి మాకేమి లాభం అంటే నీకు ఏమి కావాలన్నా ఇస్తాము, అతీత శక్తులు ఇస్తాము, వెండి బంగారాలు ఇస్తాము, అన్నీ ఇస్తాము, టెక్నాలజీ ఇస్తాము, ఆ అన్నిటికీ మించి బహుబలాఢ్యులైన కొడుకులను కంటాం మేము, కనుక నీ మనవళ్ళు భూలోకాన్ని శాసించగలుగుతారని ప్రలోభ పెట్టారు వాళ్ళు.
Okay. Okay. Okay.
అప్పుడు ఈ మానవ పెద్దలు, మానవ కుటుంబ పెద్దల యొక్క